స్టేషన్లో ఉన్నాము.
ఓపిక.
చీరాల రైల్వే స్టేషన్ లో మొత్తం లెంత్ అండ్ బ్రెడ్త్ ప్రతి ప్లాట్ఫామ్ నేను తిరిగి వచ్చాను, ప్రతి వెయిటింగ్ హాల్ చూసి వచ్చాను. ఆ తర్వాత ఎక్కడెక్కడ మిస్టేక్స్ ఉన్నాయో ఏంటో అన్ని చూశాను. ఆఫీసర్స్ తోని డీటెయిల్ గా నేను రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాను. ఆ రివ్యూ మీటింగ్ పెట్టుకునే ముందు నాతో చాలా మంది ప్రయాణికులు కూడా నా వెంబడ ఇవన్నీ తిరిగి చూసి ఎక్కడెక్కడ బాగాలేదో, ఎక్కడెక్కడ కంప్లైంట్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ ఫెసిలిటీస్ బాగాలేవో, వసతులు బాగాలేవో అవన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. అవి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా నేను ఫిజికల్ గా చూసి ఒక అండర్స్టాండింగ్ వచ్చాను. ఇప్పుడు రైల్వే అధికారులతో కూర్చుని నేను మాట్లాడి దాని తదుపరి ఏం చేయాలి అని చేస్తాను. ముఖ్యంగా ఏమిటంటే, నేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎంపీగా ఎన్నికైన తర్వాత చాలా సార్లు ఇక్కడికి రావడం జరిగింది. Bapatla railway station, Chirala railway station, Repalle railway station రావడం జరిగింది. అప్పుడు పరిస్థితి చాలా అధ్వానంగా ఉండేది. ప్లాట్ఫామ్స్ ఇంత.